నీ పెళ్ళాన్ని, నీ పెళ్ళాన్ని ఎవరన్నావా?
దయచేసి అలా మాట్లాడకండి.
నీ ప్రూఫ్ మీ నాన్న ఫోన్ చేయి, మీ అమ్మ ఫోన్ చేయి చెప్తారు.
Please don't talk like that, ma'am.
Hello, 1 ఇయర్ నుంచి నువ్వు నా కాపురం నుంచి నా మొగుని నీ వెనక వేసుకొని తిరుగుతున్నావు, విన్నావా?
Please రండి, మాట్లాడతాం రండి. నేనేం చేయలేదు. Please talk decently, ma'am, please.
ఏం కావాలంటే ఇలాంటి వాళ్ళు ఎందుకు రాణిస్తున్నారు మాల్లోకి?
Please don't talk like that, ma'am.
You don't do this all the things.
Decently.
Why you are roaming with my husband?
అరే
నీ వల్ల నన్ను నా పిల్లల్ని ఇంట్లో తోసేసాడు వాడు బయటికి, తెలుసా నీకు?
Please talk nicely, ma'am.
నీ వల్ల అతిగా ప్రదర్శించక వెధవవి, ఈ పై రాయించుకున్నా కదా ఆ వెధవవి నువ్వు, విన్నావా?
Please talk nicely, ma'am. Ma'am, వదిలేయండి, వదిలేయండి నన్ను.
14 సంవత్సరాలు కాపురం చేసిన పెళ్ళాన్ని వదిలేసి ఈ road మీద తిరిగే ముండతో తిరుగుతున్నావు నువ్వు.
Please don't talk
ఒక 1 ఇయర్ నుంచి ఏ నీకేంటి నాకు ఇచ్చేది?
ma'am, talk nicely, ma'am.
నా హలో డైవర్సా?
రండి, నేను కూడా మాట్లాడతాను.
చెప్పు తెగిపోద్ది డైవర్స్ అన్నావంటే.
ఆ,
డైవర్స్ ఇచ్చావా?
How dare, ma'am?
నీ మొహానికి పిల్లలు వదిలి దాంతో షాపింగ్ చేస్తున్నావా? ఈ షాపింగ్ లేకుండా నువ్వు నీ బతుకు.
ఇది నాది మ్యామ్, నాకు
నా పిల్లలకి రూపాయి ఇవ్వక పడతాడే.
talk like that, I will complaint, okay?
అయ్యో, I have already filed against you complaint.
You have no right, ma'am.
చెప్పు తీసుకొని కొట్టాలి,
చూడండి, ఇది నా card.
ఏ కార్డైనా ఎక్కడి నుంచి వస్తుందో మాకు అన్ని తెలుసు.
కొట్టమనుకో.
ఎస్ఐ కాల్ చేస్తుంటే కాల్ కట్.
I swear on my children, it is my card.
ఆడ చెప్పు తీసుకొని కొట్టమని బాగా
Because of you, my children is on road.
Come, I talk.
Okay?
Ma'am, please don't talk like that. I have a decent position.
My children is on road. అర్థమైందా? నీ వల్ల
I am in a decent position, okay? Don't talk like that.
Decent position అయ్యా ఉంటే ఒక నిమిషం ఎలా అవుతుంది?
I know ma'am, please,
warning ఇచ్చినాక కూడా మీరు మళ్ళీ husband మీద సాంబావతో తిరుగుతున్నారు.
ma'am, I know. Please అలా మాట్లాడద్దు. నేను ఎవరితో
నీ ఫోన్ ఓపెన్ చేయి. ఫోన్ ఓపెన్ చేయి.
ఈమె ఎవరో నీకు తెలియదు కదా.
నేను ఎవరో తెలియదు కదా. ఫోన్ ఓపెన్ చేయి.
సార్, ఒక్క నిమిషం, we should not నా కార్డ్ ఇచ్చేయండి, అయిపోయిందా?
ఫోన్ ఓపెన్ చేయి. నేను ఎవరో నీకు తెలియదు కదా.
తీసుకోండి మ్యామ్. ఏమన్నా ఉంటే కింద తీసుకోండి, ఇక్కడ ఏం కాదు.
అరే ఏమన్నా ఉంటే నా కాపురం వదిలేసి నువ్వెట్లా వేసుకొని తిరుగుతావమ్మా?
ప్లీజ్ మ్యామ్, నేను ఎవరిది ఏమి నాశనం చేస్తుంది లేదు
అమ్మా, ఆల్రెడీ మీ ఆఫీసర్స్ వార్న్ చేశాను. Why you are roaming with him again?
Ma'am.
తీరా
పిలుస్తున్నా ఆల్రెడీ
నేను
ఇటు అటు
నేను.
అంటున్నాను, you don't take please రండి.
తీయకు, clarity no problem.
అరే ఇక్కడ రా, నువ్వు వెళ్ళిపోతున్నావేంటి? రా, ఫోన్ చూపి. నేను ఎవరో కాదన్నావు కదా, చూపి.
ఆగండి, యా చూద్దాం మ్యామ్, ఒక్క నిమిషం ఆగండి.
చూద్దాం.
చెప్పు తెగేలా కొట్టాలి మొహాలని, అర్థమైందా?
Don't talk like that, it is not decent.
Hello, I talk like this only. Why you are roaming with my husband?
I'm not roaming, okay?
Hello, ఇంతసేపు చేస్తుంది నిన్న చర్చ్కి ఎందుకు తీసుకెళ్ళావే నువ్వు?
నేను ఎవరిని తీసుకెళ్ళలేదు మ్యామ్, నేను ఎవరిని తీసుకెళ్ళలేదు, నేను ఎవరిని
తీసుకెళ్ళేదా? నీవు నమ్మే నీ జీసస్ కి తెలియాలి, నాశనం అయిపోతావు,
ఎక్స్క్యూజ్ మీ అండి, ఇక్కడ
తీసుకెళ్ళ. I know
అర్థమవుతుందా?
Hello White house
what I am.
I know what you are.
building ఉంది కదండి,
2 years నుంచి నిన్ను చూసుకొని నన్ను వదిలేశాడు,
Talk decently, ma'am, please.
బేగంపేట వైట్ హౌస్
నా
అది నువ్వు
బిల్డింగ్ దగ్గర మా
పిల్లల్ని వదిలేశాడు.
అతనితో మాట్లాడుకో మేడం.
బావగారు వేరే అమ్మాయితో వచ్చారు.
నువ్వు మధ్యలో రాబట్టే ఇదంతా జరుగుతుంది.
మా అక్క వచ్చి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది.
Ma'am, please don't talk like that.
Please come to the White House building.
I have my decency.
నీకు డీసెన్సీ తెలుస్తుంది, పక్కన మొగుడుతో తిరగడం. నీ అంత డీసెంట్ పతివ్రత ఎక్కడా లేదు మార్కెట్ లో.
కాదు, మీరెవరితోనూ ఫ్రెండ్షిప్ ఏమి జనరల్ గా ఫ్రెండ్స్ లేరా
తెలీదండి, ఇక్కడ బేగంపేట ఫ్లైఓవర్ మెట్రో పక్కనే
అవునమ్మా, పిల్లల్ని బయటికి తోసి ఇలాంటి
మ్యామ్? అదంతా
ఉంటుంది కదా, అదే.
ఫ్రెండ్షిప్ నేను చేయాలి ఇప్పుడు, విన్నావా?
నాకు తెలియదు మ్యామ్. సరే రండి, మాట్లాడదాం రండి.
నీలాంటి ఫ్రెండ్షిప్ చేయాలి నేను.
నా పేరా ధనలక్ష్మి.
వెతికించి ఇంకొకరిని
Ma'am, please don't
yes.
మరి నేను కూడా.
talk like
నువ్వు నా మొగుడు పట్టుకున్నావు కదా, మరి నా పరిస్థితి ఏంటి?
She, please don't talk like that.
కొంచెం త్వరగా రారా, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు, తోస్తున్నారు, కొడుతున్నారు కూడా.
I have my decency, okay? Why are you talking? If you have problems with your husband, you deal with whatever record, you just do with your husband.
Okay okay, త్వరగా ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము, కొంచెం అయితే కిందికి వెళ్తాం కావచ్చు. మీరు రండి, మేము Consult అవుతాము.
నీకేం ప్రాబ్లం లేదు.
Okay okay okay,
Why are you talking like that, ma'am?
అందుకే నేను అదే చెప్తాను.
yeah.
భయ్యా, అయిపోయిందా bill? This is indecency here. I will go and I will also launch a complaint because if
విడి విడి
ఏ call
I
పర్లేదు, వస్తుంది వస్తుంది, ఎస్ఐ వస్తుంది.
100
yeah, please. Yeah, ma'am.
Already SI దగ్గర కేసు నడుస్తుంది.
Not like
బాగా స్మోక్ అయిపోయింది. వేరే మొగుళ్ళని వేసుకొని
ఆల్రెడీ
Don't talk like that, please, Sana madam, please.
అయిపోయింది, విన్నావా? అయ్యో
Don't talk like that.
Madam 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 please.
Please don't talk like that, ma'am.
ఇచ్చేయండి మరి దానికి ఏంటి రామాయణం ఇక్కడ?
I have to do,
Already call police here, they are coming.
ma'am, I have to do my shopping, okay?
ఎందుకంటే వచ్చిన వాళ్ళు చాలాసార్లు పారిపోయారు.
You do your own shopping.
Please don't talk like that.
Hello,
Yeah, I will talk to.
I have my own decency, okay?
నేను ఇలానే మాట్లాడతాను, నేను ఇలానే మాట్లాడతాను, ఏం వేసుకున్నా వేసుకో.
why along with my husband you are doing the shopping?
Why am I doing? We are just came here like a friend.
They have CC camera recording.
So what?
Almost 1 hour తిరుగుతున్నారు.
So what? తిరిగితే ఏంటి మ్యామ్, మీకు ఎవరు ఫ్రెండ్స్ లేరా?
బయట కొంచెం దగ్గరే ఉండడానికి
Ma'am, I swear I didn't do
ఏం
వద్దు, ఇలాంటి
anything.
Hello,
కహానీ చెప్పకు, వద్దు.
నేను కహానీలు
ఇవి
ఏడును?
చెప్పను.
కహానీలే, బరాబర్ కహానీలే.
వీడు ఎన్నోవాడే, వీడు ఎన్నోవాడు, ఎంతమంది
If you talk like that, I'm gonna complain, okay?
ఆ?
I have my decency.
ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్దాం పద.
Wait, wait, let me finish.
hello, ఏడును అంటున్నా. ఇంట్లో ఉన్నావా?
Why are you jumping? Don't you have friends?
ఆమెను వన్ సెకండ్ అది మాకు తెలుసు.
మ్మ్, నువ్వు సరేలే, ఒక 2 నిమిషాలు ఆగు, ఫోన్ చేస్తా.
నాతోనే ఉండు, నాతోనే ఉండు. వైజాగ్
లొల్లేం లేదు కానీ ఈ-
నాతోనే ఉండు, నువ్వు అసలు ఏడికి పోకు. ప్లీజ్
ఈడ బేగంపేట దగ్గర ఉన్నాము, వస్తావంటే నువ్వు బయటకు వచ్చి ఆటో మాట్లాడుకుంటా. ఆ పిల్లలేమో ఆనే పెట్టేసిరా, వాళ్ళకి ఫోన్ అబ్బా నువ్వు ఫోన్ తీసుకొని రా, ఏం కాదు.
ఏ, నువ్వు సరిగా మాట్లాడొద్దు, నువ్వు సరిగా మాట్లాడతానా మ్యామ్?
అవును, వాడు ఈ దాంతో ఉన్నాడు.
నీలా డీసెన్స్ లేకుండా.
వీళ్ళు మాంస దొరికింది, ఇక చక్కగా సీదా వచ్చి మాట్లాడుతున్నా. అందుకే రా అంటున్నా.
ప్లీజ్ మ్యామ్, నేనేమి తిరగడం లేదు, నేనేమి తిరగడం లేదు.
నువ్వు కరెక్ట్ బేగంపేట వైట్ హౌస్ అని అడుగు, ఎవరైనా దించుతారు. ఉమ్,
మీకెవరు ఫ్రెండ్స్ ఉండరా? మీకు
సరే, తొందర. నువ్వు ఫస్ట్ టెన్షన్ పడకు, నువ్వు ఫోన్ తీసుకుంటా, పిల్లలు ఇంట్లోనే ఉండమను, నేను పోతే అవసరం అయితే.
Don't talk like that, ma'am, please.
నేను ఈయనే ఉన్నాలే కానీ
I have my decency here, please.
ఏం లేదు, నువ్వైతే రా. నువ్వు ఫస్ట్ సోది పెట్టాక ఇప్పుడు నువ్వు ఫోన్ అయితే అవసరం అయితే ఏం కాదు.
Have this. Don't talk like that, Dhana madam.
ఉమ్.
వెళ్దాం
దా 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 దా.
మ్యామ్, నా బ్యాగ్ నాకు ఇచ్చేసారా?
నీ బ్యాగ్ నీకు ఇచ్చారు, బిల్డింగ్ అయినా పెట్టారు కదా.
చెక్ చేసామనుకో బాగోదు ఇప్పుడు, అర్థమైందా?
అస్సలు వెళ్ళను మ్యామ్, మీతో పాటు ఇంటికి రమ్మంటారా? పదండి
నీకంత సీన్ ఉందా?
ఇంటికి అవసరం లేదు, స్టేషన్ కాడికి రండి.
పదండి.
మీ ఇంట్లోనే పట్టుకోవాల్సింది ఈరోజు, అనవసరంగా దొరికిపోయారు.
It's nothing like that, okay? ఏంటి దొరికేది?
అవును.
Dhana madam, Ma'am, don't behave like this.
ఏమైందంటే వానికైతే చెప్తే వాడు వచ్చి ఫోటో తీస్తున్నాను అడిగిండు. సర్లే అని ఇట్లా కాదని చెప్పేసి ఇంకా మేము పోదాం పా అని చెప్పేసి మేమే వచ్చినాం. ఇద్దరు ఉన్నారు, ఇద్దరిని వీడియో తీసుకున్నారు. తర్వాత వచ్చేసి ఇప్పుడు సీదా వచ్చి మాట్లాడినాం. అదేదో అనుకుంది కానీ ఏం చేయలేకపోతున్నారు వీళ్ళు. ఏమంటావు? ఆంటీని అయితే రమ్మన్నా, వైట్ హౌస్ దగ్గరికి రాయని చెప్పిన, ఎవరేం చేయలేదని. ఇప్పటికైతే ఆంటీని రామన్నా నేను. ఆహా, బయట ఉన్నాడు వాడు, బయటకు పంపించిండు.
కొట్టడం ఒక్కటి తక్కువైంది, అది ఆలోచించుకో.
ఇప్పుడు బయటకు వెళ్ళిచ్చిండు వీళ్ళంతా.
వస్తున్నారు ఎస్ఐ మేడం వస్తుంది.
ఇప్పుడు బయటకు వచ్చిండ్రు. వాడైతే ఆగు చూసినాడు ఉన్నాడు.
సార్ నెంబర్ సేవ్ చేయించుకుంటారా?
అవును, ఈమెతో మాట్లాడుతుంది, వానితో కాదు. ఆహా, అదే ఇంకొక దాంతో.
ఇక్కడే ఉన్నాడు, చంపేస్తాను నేను ఎప్పుడో.
ఆ,
ఇంత వయ్యారంగా మాట్లాడేవనుకో, అర్థమైందా?
ఉమ్,
మళ్ళీ కార్ కీస్ ఓపెన్ చేసి పెట్టేరా కొంచెం.
ఆహా, ఆమె కాదు మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, ఎంతున్నారు?
ఉమ్, ఉన్నాడు.
అరే, నేను ఫ్రెండ్లీగానే వచ్చినమ్మా.
ఆహా, ఇదే కార్ నెంబర్ సేమ్.
వానితో ఏం మాట్లాడతారు? నేను తీస్తా.